మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో నూతన మాల్ మార్కెట్ చైర్మన్ గా దొంతం అలివేలు, అదేవిధంగా మాల్ మార్కెట్ డైరెక్టర్ గా పూల యాదగిరి, రాగిఫని అంజాచారి, మారేపాకుల మమత ఆంజనేయులు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన వారు మాట్లాడుతూ మార్కెట్ సమస్యలపై నిరంతరం కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి జిల్లా కాంగ్రెస్ నాయకులు గజ్జల శివారెడ్డి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏవీ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కత్తి రవీందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు Gajjala Sivareddy, single window chairman Gattupalli Narsireddy, senior నాయకులు పెద్దిరెడ్డి సంజీవారెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లా ప్రజల జన హృదయ నేత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే మునుగోడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పల్లా వెంకటరెడ్డి గారికి, మునుగోడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు యాదగిరిరావు గారికి, అలాగే డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, అలాగే కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చైర్మన్ గారికి, అలాగే ముఖ్యంగా మా ఆత్మీయురాలు, మా సోదరి నూతనంగా మాల్ మార్కెట్ కమిటీకి ఎన్నుకోబడిన శ్రీమతి అలివేలు సంజీవరెడ్డి గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మూడు మండలాల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఒక రైతు బిడ్డను మరొకసారి చైర్మన్ చేయడం నిజంగా కూడా మన అదృష్టంగా ఈ మునుగోడు ప్రజలు, మర్రిగూడ మండలం అయితేంది, నాంపల్లి మండలం, చింతపల్లి మండలాలు, మూడు మండలాలకు ప్రాతినిధ్యం వహించే వ్యక్తి చైర్మన్. ఈరోజు నిరంతరం కాంగ్రెస్ పార్టీ కోసము, రైతుల కోసం కష్టపడ్డ వ్యక్తికి అలా నిజంగా కూడా అతని పదవి దక్కడం మనందరికీ కూడా అభినందనీయం. ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి మన వెనుకబడ్డ ప్రాంతం, అలాగే నాంపల్లి కానీ మర్రిగూడ కానీ ఈ మండలాలు బాగా వెనుకబడ్డ ప్రాంతాలు. ఇక్కడ రైతులు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా గిట్టుబాటు ధరల విషయంలో రైతులకు అన్యాయం జరిగింది. గతంలో కొనుగోలు కేంద్రాల్లో మర్రిగూడ మండలంలో మేము జిల్లా పరిషత్తులో అనేక సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. రైతులకు క్వింటల్ ధాన్యం మీద కూడా కోతలు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. అలాగే భవిష్యత్తులో రైతులు ఇబ్బంది కలగకుండా ఈరోజు పత్తి కూడా రైతులకు సరైన న్యాయం జరగట్లేదు, గిట్టుబాటు ధర రావట్లేదు. ఐదు వేలు ఐదు వేలు ఆరు వందలు ఇస్తున్నారు. కాబట్టి మంత్రి గారికి కూడా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, సీసీఐ కేంద్రాలు ఓపెన్ చేసి ఇమీడియట్గా రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అలాగే ఎవరైతే దళారులు ఉన్నారో ఆ దళారు వ్యవస్థ నుంచి రైతులకు న్యాయం చేయాలని ఈ సభాముఖంగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియ మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Telangana ముద్దుబిడ్డ, నల్గొండ జిల్లా ఆశా కిరణం, మన ప్రియతమ నాయకులు komatireddyvenkatreddy గారికి, అదేవిధంగా దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ గారికి, మాజీ శాసనసభ్యులు పల్ల వెంకరెడ్డి గారికి, పల్ల వెంకరెడ్డి గారికి, యాదగిరిరావు గారికి, కొత్తగా చైర్మన్గా ఎన్నికైనటువంటి అల్వేల్ సంజీవ్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ నక్కా శ్రీనివాస్ గారికి, డైరెక్టర్లకు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ తెలంగాణ కాంగ్రెస్ మూడు మండల కాంగ్రెస్ నాయకులకు, పత్రికా మిత్రులకు ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇక్కడ ఏర్పడ్డ ఈనాటి పాలక వర్గం నాంపల్లి, మర్రిగూడ, చింతపల్లి మూడు మండలాలకు సంబంధించినటువంటి రైతుల సమస్యను నిర్విరామం లేకుండా తీరుస్తారని సందర్భంగా ఆశిస్తూ, అన్న సమయం లేదు కాబట్టి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.